Karthika Pournami హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున చేసే స్నానం, దానం, హోమం వంటివి అనంతమైన పుణ్యాన్ని ఇస్తాయని నమ్ముతారు. Karthika Pournami నాడు ఉదయం నదీ స్నానం ఆచరించి సాయంత్రం వేళ దీపారాధన చేయడం అత్యంత శుభకరం. ఒక్కరోజు చేసే ఈ దీపారాధన నెల రోజులు దీపాలు వెలిగించిన ఫలితాన్ని ఇస్తుంది. ఈ పర్వదినాన సత్యనారాయణ వ్రతం ఆచరించి కథ వినడం వలన శుభం కలుగుతుంది. సంధ్యా సమయంలో ఆలయంలో రావి చెట్టు దగ్గర లేదా తులసి మొక్క వద్ద దీపం వెలిగించాలి. ముఖ్యంగా ఈ రోజున మహాశివుడికి నమక, చమక, మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకాలు చేస్తే ఆ బోలాశంకరుడు ప్రసన్నుడై అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. దీపారాధన చేసేటప్పుడు ఆరిపోతున్న దీపంలో నూనె పోసిన పుణ్యమేనని, అలాగే మట్టి ప్రమిదల్లో 1008 ఒత్తులు వేసి దీపం వెలిగించడం శుభదాయకం. అవివాహిత అమ్మాయిలు తులసి మరియు ఉసిరి చెట్టు కొమ్మ పక్కన రాధాకృష్ణుల విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తే కోరుకున్న భర్త లభిస్తాడని నమ్మకం. ఈరోజు ఉసిరికాయ దానం చేయడం వలన దారిద్ర్యం నశించి లలితా సహస్రనామాలతో లలితాదేవిని అర్చిస్తే సిరి సంపదలు కలుగుతాయని హిందూ పండితులు తెలియజేస్తున్నారు.